స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి బాడుగకు వచ్చిందండి. మరి ఇల్లు ఎక్కడంటారా? ప్రొద్దుటూరు పట్టణంలోని నట్ట నడిబొడ్డున మైదుకూరు రోడ్డులోని ఆర్టీసీ బస్టాండుకు ఎదురుగా DCSR colony అంటారండి. మరి ఇందులో క్లాసిక్ వస్త్రాలయం అని చెప్పేసి ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టినారు కదండి. మరి ఇదంతా DCSR colony అండి. ఆర్టీసీ బస్టాండ్కు ఎదురుగా ఉన్న వీధి అండి. దాని పక్కనే క్లాసిక్ వస్త్రాలయంకి ఆనుకొని ఉన్న సందులోనేనండి. మరి ఈ సందులో మొత్తం పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయండి. మరి ఇదేనండి ఇండ్లు, పెద్ద బిల్డింగు. మరి గ్రౌండ్ ఫ్లోరు బాడుగకు ఉందండి. మరి కింది ఫ్లోరేనండి బాడుగకు ఉంది. ఇంటి ముందర పెద్ద రోడ్డు ఉందండి. ఇంటి ముందరే మనం కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఒకటి కాదండి, రెండు కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడంతా మొత్తం పార్కింగ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఈ వీధిలో ఉన్న ఈ ఇండ్లకు సంబంధించి మాత్రమే ఈ రోడ్డు అండి. మరి ఎంటర్ అయితానే మనము బయట పంచలో ఒక కామన్ టాయిలెట్ వచ్చేసిందండి. దీని కింద ఒక మోటార్ వచ్చేసింది. మరి కామన్ టాయిలెట్ కూడా చాలా నీట్గా ఉందండి. మరి పైకి వెళ్ళడానికి పైన ఉన్న వాళ్లకు తాపలు సపరేట్గా ఉన్నాయి. మరి ఎవరి వాళ్లకు కరెంటు మీటర్లు, మోటారు, నీళ్ల వసతి అన్నీ ఉన్నాయండి. మరి ఎంటర్ అయితానే మనం రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ వచ్చేసిందండి. మరి ఈ బెడ్రూమ్కు అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసింది. మరి ఆ బెడ్రూమ్ని దాటుకోండి మనం లోపలికి వెళ్తానే ఒక పెద్ద హాల్ ఉందండి. హాల్ కూడా చాలా పెద్దగా ఉందండి. హాలు ఇండ్లు చాలా పెద్దదండి ఇది. మరి పెద్ద ఫ్యామిలీ అయినా కూడా ఉండొచ్చండి. చూసారా, మొత్తం కబోర్డ్స్ కూడా ఉన్నాయండి ఇందులో స్టోరేజ్ కోసము. మరి ఈ బెడ్రూమ్లో అన్ని వసతులు కూడా ఉన్నాయండి. మనము పెద్ద మంచం కూడా పడుతుంది. చూసారా, బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము. మరి దీని తర్వాత మనము లోపలికి వెళ్తానే డబుల్ బెడ్రూమ్ అయిపోయిన తర్వాత ఇదేమో మనకు డైనింగ్ హాల్ అండి మొత్తం ఇది. ఇందులో మనకు వాష్ బేసిన్ కూడా వచ్చేసిందండి. డైనింగ్ హాల్లో మనకు స్టోరేజ్ వచ్చేసింది. మరి లోపలికి వెళ్తానే ఇది కూడా ఒక మంచి స్టోరేజ్ అండి. కిచెన్కు సంబంధించిన సామాన్లు పెట్టుకోవచ్చు. మరి ఇదేమో దేవుని గూడు అండి. మరి ఇదేమో మనకు కిచెన్ వచ్చేసిందండి. కిచెన్లో కూడా మంచి వసతి ఉందండి. మనం సామాన్లు ఎన్ని ఉన్నా కూడా స్టోరేజ్ చాలా ఉందండి మనకు. ఇండ్లు అయితే చాలా బాగుందండి. మనకు సింకు, కొలాయి అన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అండి ఇది. చాలా బాగుంది. మరి బాడుగ అయితే ఓనర్ వాళ్ళు 16,000 అంటున్నారండి. కొద్దిగా బార్గెన్ చేసి ఒక 500 నుంచి 1000 రూపాయల వరకు తగ్గించి 15,000 వరకు బాడుగను మాట్లాడతామండి. ఎందుకంటే ప్రొద్దుటూరు టౌన్ నట్ట నడిబొడ్డున ఉంది కాబట్టి.